అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ హనుమాన్ ఆలయం వద్ద టీపీసీసీ జనరల్ సెక్రెటరీ మాజీ సర్పంచ్ గోక శశికళ యాదవ్ రెడ్డి ఆధ్వర్యంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. గ్రామ పెద్దలు, వేలాది మంది భక్తుల మధ్య స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండగగా జరిగింది. ఈ సందర్భంగా శశికళ యాదవ్ రెడ్డి మాట్లాడుతూ భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి విజయవంతంగా స్వామివారి కళ్యాణం పూర్తి చేశామన్నారు. గ్రామస్తులకు, భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
గుడజీరికాదానం. గుడజీరికాదానం తెలిసిన జీలకర్ర బెల్లం. జీలకర్ర బెల్లాన్ని ఎందుకు పెట్టుకుంటాం మేము? జీలకర్రనేమో చల్లని జీవితం అంతా చల్లగా తీయగా ఉండాలని కోరుకొని జీలకర్ర బెల్లాన్ని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా జీలకర్ర జీలకర్ర బెల్లము రెండు కూడా ధనాత్మక రుణాత్మక శక్తిని కలిగి ఉంటాయి. అవి రెండింటినీ కలిపి దంచినప్పుడు ఒక రకమైనటువంటి శక్తి వస్తుంది. ఏం శక్తి అది? ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ పవర్ అంటారు దాన్ని. అంటే విద్యుత్ అయస్కాంత శక్తి ఏర్పడుతుంది. దంపతులు అయితే ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకోవాలి, కానీ ఫోటోగ్రాఫర్ని చూస్తాం మనం తెలుసుకో. ఒకరి ముఖాన్ని ఒకరు ఎప్పుడైతే చూసుకుంటారో ఆ చూపు శంభుడోడు మరుగా శంభుడీడీ వల్లభో శ్రీకారమోడిందిలో ఇప్పుడు ప్రధానమైనటువంటి కన్యాదాన కార్యక్రమం జరుగుతుంది. ఏం జరుగుతుంది? కన్యాదానం. మన ఇంటికి విచ్చేసినటువంటి ఈ యొక్క
మాంగళ్యములు ఎవరు అంటే సరస్వతి సరస్వతి మాత, సరస్వతి మాత పార్వతి అంటే శక్తి స్వరూపిణి.